హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో మినపప్పుతో janthukalu వేసి చూపిస్తున్నా. మినపప్పు వేయించే పని లేదండి, అలానే నానపెట్టే పని లేదు. కప్పు మినపప్పు ఉంటే చాలండి, అప్పటికప్పుడు ప్రెషర్ కుక్కర్లో కుక్ చేసి ఈ విధంగా janthukalu వేశారంటే చూశాక మీరే షాక్ అవుతారు. గుల్ల గుల్లగా వచ్చి చాలా టేస్టీగా ఉంటాయండి. ఒక్కసారి టేస్ట్ చేశాక మళ్ళీ మినప జంతికలే వేస్తారు, అంత బాగుంటాయి. సంక్రాంతి కూడా వచ్చేస్తుంది కదండి, ఇంకా లేట్ చేయకుండా ఈ మినపప్పుతో janthukalu ఎలా వేయాలో ఒకసారి చూద్దాం రండి. ఇప్పుడు janthukalu వేసుకోవడానికి ముందుగా మినపప్పు కుక్కర్ పెట్టుకోవాలి. ఇలాంటి ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని ఒక కప్పు వరకు మినపగుళ్ళు వేసుకోండి. ఇలా మినపగుళ్ళు వేసుకున్నాక డస్ట్ పోయేలాగా 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. పప్పు నానపెట్టుకునే పని లేదండి, అప్పటికప్పుడే వేసుకోవచ్చు. ఇలా కడిగి పెట్టుకున్న మినపప్పులో ఇప్పుడు వాటర్ వేసుకోండి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో 3 కప్పుల వరకు వాటర్ వేసుకోవాలి. ఇలా 3 కప్పులు వాటర్ వేసుకుంటే మీకు కుక్ అయినప్పుడు కూడా కరెక్ట్గా సరిపోద్ది. ఇలా వాటర్ వేసుకున్నాక కుక్కర్ మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఒక 4 విజిల్స్ వచ్చే వరకు కుక్ చేసుకోండి. విజిల్ వచ్చేసాక కొంచెం చల్లగా అయ్యి అప్పుడు మూత తీసుకోవాలి. చూడండి, పప్పు అయితే చాలా బాగా ఉడికిందండి. చూసారు కదా, ఇలా గరిటతో మనం మెదిపితేనే మెత్తగా అయిపోతుంది. మీకు వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మెత్తగా ఉంటేనే మనకి janthukalu కూడా చాలా బాగా వస్తాయి. మీ దగ్గర పప్పు గుత్తి ఉంటే పప్పు గుత్తితో కూడా మెదుపుకోవచ్చండి, లేదు అంటే ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా పిండి కింద చేసుకోవచ్చు. మీరు మిక్సీ చేసుకున్నప్పుడు వాటర్ ఏమైనా పడితే కొంచెం యాడ్ చేసుకుని అప్పుడు పిండిలా మిక్సీ చేసుకోండి. ఇప్పుడు పిండి కలుపుకోవడానికి ఇలాంటి ఒక బేషన్ తీసుకొని బియ్యపిండి వేసుకోండి. ఏ కప్తో మినపగుళ్ళు వేసుకున్నామో అదే కప్తో బియ్యపిండి వేసుకోవాలి. మీరు మిల్లో పట్టించిన బియ్యపిండి అయినా తీసుకోవచ్చు, లేదు అంటే బయట షాప్స్లో ప్యాకెట్ దొరుకుతుంది కదండి, ఆ బియ్యపిండి ప్యాకెట్ అయినా తీసుకోవచ్చు. నేనైతే బయట షాప్లో ప్యాకెట్ తీసుకున్నానండి. ఇలా బియ్యపిండి వేసుకున్నాక మీ టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. మినప జంతికలో కారం అస్సలు వేయమండి, మీరు కావాలనుకుంటే వేసుకోవచ్చు. ఒక స్పూన్ వరకు వాము వేసుకోండి. వాము వేయడం వల్ల అరుగుదలకి మంచిది, అలానే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. 2 స్పూన్స్ వరకు నువ్వులు వేసుకోవాలి. నువ్వులు వేయడం వల్ల మంచి కమ్మదనం వచ్చి భలే ఉంటాయండి, నిజంగానే చాలా బాగుంటుంది. నువ్వులు మాత్రం అస్సలు వేయడం మర్చిపోద్దు. వాము, నువ్వులు, సాల్ట్ వేసుకున్నాక పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా పిండి మిక్స్ చేసుకున్నాక ఇప్పుడు మినప్పిండి వేసుకోండి. మిక్సీ చేసుకున్నాం కదా, ఈ విధంగా స్మూత్గా ఉండాలి. చూసారు కదా, ఇలా మిక్సీ చేసుకున్న పిండి మొత్తం వేసుకోవాలి.
మినప్పిండి వేసుకున్నాక పిండిలో కలిసేలాగా ఒకసారి కలుపుకోండి. ఇలా మొత్తం అంతా కలిసేలా కలుపుకోవాలి. ఎప్పుడైనా janthukalu వేసుకున్నప్పుడు ఈ కొలతలతో చేయండి. మీరు ఎన్ని కేజీలు janthukalu వేసినా కూడా అన్నీ చాలా బాగా వస్తాయి. ఇలా కలుపుతూ ఉన్నప్పుడే కొన్ని కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోవాలి. వేడి నీళ్ళు అవసరం లేదండి, చల్ల నీళ్ళే వేసుకోవచ్చు. మరీ పలుచగా కలుపుకున్న నూనె లాగేస్తుంది, గట్టిగా కలుపుకున్న గట్టి వచ్చేస్తాయి. మీకు వీడియోలో చూపిస్తానండి. ఆ విధంగా కలుపుకుంటే janthukalu బాగా వస్తాయి టేస్టీగా. మీకు కలుపుకున్నప్పుడు కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ కలుపుకోండి. ఇలా పిండి కలుపుతూ ఉన్నప్పుడే కొంచెం పిండి తిని చెక్ చేసుకోండి. సాల్ట్ సరిపోకపోతే ఇదే టైంలో వేసుకోవచ్చు. ఇప్పుడు 3 స్పూన్స్ వరకు ఆయిల్ తీసుకొని ఇలా మరగపెట్టుకొని వేసుకోవాలి. ఇలా మరిగిన నూనె వేయడం వల్ల ఇంకా గుల్లదనం వచ్చి టేస్ట్ చాలా బాగుంటుందండి. నూనె వేసుకున్నాక వెంటనే చేయి పెట్టకండి, కాలిపోద్ది. ఒకసారి గరిటతో అయినా కలుపుకోవచ్చు, లేదు అంటే స్లో స్లోగా పిండి మొత్తం కలిసేలా కలుపుకోండి. చూసారు కదా, పిండి కన్సిస్టెన్సీ కూడా ఈ విధంగా ఉంటేనే janthukalu వేయడానికి కూడా చాలా బాగా వస్తాయి. ఇలా పిండి కలుపుకొని పక్కన పెట్టుకున్నాక ఇప్పుడు జంతికలు గొట్టం తీసుకొని ముందుగా జంతికలు గొట్టానికి ఆయిల్ అప్లై చేసుకోండి. అప్పుడు ఈజీగా జంతిక ఊడొచ్చేస్తుంది. ఇలా కంప్లీట్గా ఆయిల్ అప్లై చేసుకున్నాక కొంచెం కొంచెం పిండి ముద్ద తీసుకొని జంతికలు గొట్టం పెట్టుకొని, నేనైతే జంతికల షేపే వేసుకుంటున్నానండి. జంతికలు ప్లేటే పెట్టేశాను. మీరు కావాలనుకుంటే మురుకు షేప్ కూడా వేసుకోవచ్చు. సింగిల్ది మురుకు ఉంటుంది కదండి, ఆ షేప్తో కూడా ఈ పిండితో వేసుకోవచ్చు. ఈ విధంగా ముందుగా సట్రం తీసుకొని జంతుకు ఇలా వేసుకున్నాక ఆయిల్లో వేసేసుకుంటే ఈజీగా ఫ్రై అయిపోతాయి. ఇలా ఒక్కొక్కటి వేసుకొని ఫ్రై చేసుకోవడమే. ఇప్పుడు janthukalu ఫ్రై చేసుకోవడానికి స్టవ్ ఆన్ చేసి డీప్ ఫ్రైకి ఆయిల్ పెట్టుకున్నాక ఆయిల్ కంప్లీట్గా హీట్ అయిందో లేదో కొంచెం వేసుకొని చెక్ చేసుకోండి. చూసారు కదా, ఇలా హీట్ అయ్యాక ఒక్కొక్క జంతుకు వేసుకోవాలి. ఎప్పుడైనా మినప janthukalu వేసుకున్నప్పుడు కంప్లీట్గా గోల్డెన్ కలర్ కానీ లైట్ గోల్డెన్ కలర్ రావండి, కొంచెం గోధుమ కలర్లో వస్తాయి, క్రీమ్ కలర్లోనే వస్తాయండి. అదే మనం కారం వేసామంటే కొంచెం గోల్డెన్ కలర్ కింద ఫ్రై అవుతాయి. ఇలా ఒక్కొక్క జంతుకు వేసుకొని వెంటనే గరిటె పెట్టకూడదండి. ఒక నిమిషం పోయాక అప్పుడు తిప్పుకుంటూ ఫ్రై చేసుకోవాలి. janthukalu వేసినప్పుడు నురగలా వస్తుంది కదండి, ఆ నురగంతా పోయిందంటే janthukalu కంప్లీట్గా ఫ్రై అయిపోయినట్టే. చూసారు కదా, ఈ విధంగానే ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఒక ప్లేట్లోకి తీసుకోండి.
చూడండి, మినప జంతికలన్నీ రెడీ అయిపోయాయి. చూస్తుంటేనే నోట్లో నీళ్ళు ఊరిపోతున్నాయి కదా! గుల్ల గుల్లగా వచ్చి చాలా బాగా వచ్చాయండి. ఎన్ని తిన్నా తినాలనిపిస్తాయండి, అంత బాగుంటాయి. ఎప్పుడు ఒకే టైప్ janthukalu కాకుండా అప్పుడప్పుడు ఇలా ట్రై చేయండి, నిజంగా బాగా నచ్చుతాయి. పండగలు కూడా వచ్చేస్తున్నాయి కదండి, పండగ టైంలో ఈసారి మినప janthukalu ట్రై చేయండి. ఇలా చేసుకొని ప్లాస్టిక్ కాకుండా ఇలా స్టీల్ క్యాన్లో స్టోర్ చేసుకోండి, చాలా బాగుంటాయి. పిల్లల స్నాక్స్ కూడా ఈజీగా పెట్టేయచ్చు. చూసారు కదండి మినప janthukalu, పప్పు నానపెట్టుకునే పని లేదు, అలానే వేయించే పని లేదు, అప్పటికప్పుడు చేసుకోవచ్చండి. చాలా ఈజీ ప్రాసెస్, అందరికీ నచ్చుతుంది, మళ్ళీ కావాలని ఇవే చేయించుకుంటారు. నా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. అలానే ఫస్ట్ టైం చూసే వాళ్ళైతే ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ అండి.